ఓం శ్రీమాత్రే నమః. ఇప్పుడు వస్తున్న ఉగాది పేరు విశ్వావసు నామ సంవత్సరం. అయితే ప్రతి ఉగాదికి ఒక ప్రత్యేకమైన పేరు ఉంటుంది. ప్రతి పేరుకి ఒక ప్రత్యేకమైన అర్థం కూడా ఉంటుంది. మీరు ఏ సంవత్సరంలో పుట్టారు అంటే టక్కున మనం ఎలా చెప్తాము అంటే 2000 లేదంటే 1983, 1990 ఇలా చెప్తూ ఉంటాము. అలా కాకుండా మీరు పుట్టిన తెలుగు సంవత్సరం పేరు ఏంటో తెలుసుకోండి. తెలుగు సంవత్సరముల పేర్లు 60 అని అందరికీ తెలుసు. కానీ ఆ 60 పేర్లు ఎలా వచ్చాయి అనేది కొంతమందికి మాత్రమే తెలిసి ఉంటుంది. అయితే 60 సంవత్సరముల పేర్లు వెనుక ఒక కథనం ఉందన్నమాట. అదేమిటి అంటే, ఒకసారి విష్ణుమూర్తికి నారద మహర్షికి మధ్యన ఒక సంభాషణ వస్తుంది. మాయ ఎలా ఉంటుంది, ఆ మాయ ప్రభావం అనేది మనిషి మీద ఎలా ఉంటుంది నారద మహర్షి విష్ణుమూర్తిని అడిగినప్పుడు విష్ణుమూర్తి నీకు తెలియజేస్తాను అని చెప్పి ఒక ప్రదేశానికి చేరుకుంటారు. ఆ ప్రదేశంలో ఒక కొలనుంటుంది. ఆ కొలనులో విష్ణుమూర్తి నారద మహర్షిని స్నానం చేసి పైకి రమ్మని చెప్తాడు. అలా నారద మహర్షి పురుషుడుగా వెళ్ళిన నారద మహర్షి స్నానం అయ్యాక స్త్రీ రూపంలో బయటికి వస్తాడు. అదంతా విష్ణుమాయ వల్ల నారద మహర్షి స్త్రీగా మారతాడు. అలా మారిన తర్వాత రాజును పెళ్లి చేసుకుంటాడు. వారికి 60 మంది పుత్రులు జన్మిస్తారు. ఒకసారి ఆ రాజు తన పుత్రులతో యుద్ధానికి వెళితే అంతా చనిపోతారు. ఆ 60 మంది పుత్రులు చనిపోవటంతో నారద మహర్షి విష్ణువును ప్రార్థిస్తాడు. విష్ణుమూర్తి కరుణించి నీ 60 మంది పిల్లలు 60 సంవత్సరములుగా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారు అని వరమిస్తాడు. ఆ విధంగా మనకి తెలుగు సంవత్సరముల పేర్లు 60గా వచ్చాయి. ఈ తెలుగు సంవత్సరముల 60 పేర్లలో మొదటిది ప్రభవ. ప్రభవ అంటే ప్రభవించునది, అంటే పుట్టుక అని అర్థం. చివరిది అయిన అక్షయనామానికి అర్థం నశించనిది. ఇప్పుడు రాబోతున్నది 39వది. దాని నామం వచ్చి విశ్వావసు. విశ్వావసు అనేది విశ్వానికి సంబంధించింది. అంటే జగత్తు, ప్రపంచం, ప్రకృతి, అంతరిక్షం సమస్తం వస్తాయన్నమాట. ఆ విశ్వానికి సంబంధించినదే ఈ విశ్వావసు. ఈ విశ్వావసు యొక్క ముందు నామము క్రోధి. క్రోధి అనగా అర్థం క్రోధాన్ని కలిగినది అని. ఈ విశ్వావసు నామం తర్వాత సంవత్సరం 40వది పరాభవ, అంటే అవమానమని అర్థం. ఇలా ఈ 60 సంవత్సరముల నామాలకి ప్రత్యేకమైన అర్థం ఉంది. మీరు పుట్టిన సంవత్సరానికి ఏ అర్థం ఉందో తెలుసుకోండి. ఓం శ్రీమాత్రే నమః.